వామ్మో, ఇది ఎక్కడి మాత్రం మామ, ఒకసారి ఫోటో చూడండి ఫ్రెండ్స్. ఇది చూసుకున్నట్లయితే వంద అడుగుల LED స్క్రీన్ అనమాట. ఆల్రెడీ నేను సాంగ్లోనే డిస్కషన్ చేశారు. ఇండియాలోనే ప్రపంచంలోనే ఎప్పుడు లేనంతగా హండ్రెడ్ ఫీట్స్ మేము LED స్క్రీన్, LED టవర్ని నిర్మిస్తున్నాం అనేటటువంటిది సాంగ్లో తెలియజేశారు.
నూరు అడుగుల బంగారు విగ్రహం అంటే దేవతలకు సైతం దక్కని భాగ్యం.
దాని నిర్మాణం అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్టే కానొస్తుంది. జస్ట్ దానికి ఎల్ఈడి పెట్టడం బ్యాలెన్స్ ఉంది. పదిహేనో తారీఖు ఈవెంట్ కదా, పద్నాలుగో తారీఖు పెడతారు అని చెప్పి క్లారిటీగా అర్థమవుతుంది. ఇలాంటిది నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అబ్బా. జస్ట్ టీవీలో కనపడితేనే, జస్ట్ మొబైల్లో చూస్తేనే ఊగిపోతాం మనం. ఇక మన మహేష్ బాబు అన్నదే మామూలు స్క్రీన్లో, బిగ్ స్క్రీన్లో కాకుండా సింగిల్ స్క్రీన్లో చూసినా, మొబైల్లో చూసినా, టీవీలో పెట్టుకొని చూసినా మనకి గూజన్స్ వస్తే బాడీ మొత్తం కూడా వైబ్రేట్ అయింది. అలాంటిది ఒకటి కాదు, రెండు కాదు, వంద అడుగుల ఎల్ఈడి స్క్రీన్లో మహేష్ బాబు అన్న, అది రాజమౌళి డైరెక్షన్లో, కీరవాణి గారి బీజంలో అలా నడిచొత్తంటే చూడడానికి రెండు కళ్ళు సరిపోతాయా? ఎంతమంది చస్తారా, ఎన్ని శవాల్ని ఆ ఫిలిం సిటీలో కలెక్ట్ చేసుకోవాలా అనేటటువంటి ఫీలింగ్ అయితే నాకు అడుగడుగునా కలుగుతుంది. ఉత్సాహగట్లా వెయిట్ చేయలేకపోతున్నా. సినిమా కోసం కూడా నేను ఎంతలా వెయిట్ చేయాలి.